ఊళ్ళో ఉందామంటే వరద ఎప్పుడు ముంచెత్తుతుందో తెలియని పరిస్థితి. పునరావాస గ్రామానికి వెళ్దామంటే కనీస వసతులు లేక నివాసం ఉండలేని దుస్థితి. గత్యంతరం లేక భయం గుప్పిట్లో బిక్కుబిక్కుమంటూ కాలం వెల్లదీస్తోంది ఆ ముంపు గ్రామం. భారీ వర్షాలకు నిండిన అసంపూర్తి జలాశయం ఆ ఒక్క గ్రామాన్నే కాదు, చుట్టుపక్కల ఊళ్లను ఆందోళనకు గురిచేస్తోంది. జోగులాంబ గద్వాల జిల్లా గట్టు మండలం చిన్నోనిపల్లి జలాశయం కింద ముంపు గ్రామాల్లో నెలకొన్న పరిస్థితులపై ప్రత్యేక కథనం.
జోగులాంబ గద్వాల జిల్లా గట్టు మండలం చిన్నోనిపల్లి గ్రామం ప్రస్తుతం భయం గుప్పిట్లో బతుకుతోంది. ఇటీవలి భారీ వర్షాలకు వరద గ్రామాన్ని ముంచెత్తడంతో తక్షణం వారిని అక్కడి నుంచి తరలించాల్సిన పరిస్థితి ఏర్పడింది. నెట్టెంపాడు ఎత్తిపోతల పథకంలో భాగంగా 2006లో చిన్నోనిపల్లి జలాశయం నిర్మాణం మొదలుపెట్టారు. అందులో గ్రామం పూర్తిగా ముంపునకు గురవుతోంది. సాగు భూములు, ఇండ్లు సహా పునరావాసం కోసం అప్పట్లోనే డబ్బులు చెల్లించారు. పునరావాస కేంద్రాన్ని ఏర్పాటు చేసి ఇళ్ల స్థలాలు కేటాయించారు. మౌలిక వసతుల పనులు ప్రారంభించి మధ్యలోనే ఆపేశారు. ఏళ్లుగా జలాశయ నిర్మాణం మాత్రం పూర్తి కాలేదు. దీంతో ఎవరి భూముల్లో వాళ్లు సాగు చేసుకుంటూ ముంపు గ్రామంలోనే ఉంటున్నారు. ఇటీవల వానలకు జలాశయంలోకి భారీ ఎత్తున వరద వచ్చి గ్రామాన్ని ముంచెత్తింది. ప్రస్తుతం జనాలు ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని ఉంటున్నారు.
ఇంకా అయితే ఇప్పుడిప్పటికే వెళ్ళాలంటే వెళ్ళనీకే లేదు, మాకు ఇంకా డబ్బులు రాలేదు. మేము ఇల్లు కట్టుకోవాలంటే ఎలా కట్టుకోవాలి? ఆడ పిల్లలు చదువుకోవడానికి బడి లేదు, గుడి లేదు. మరి ఇప్పుడు మేము పోయి ఆడ పోయి ఏం చేయాలా? ఊరూరుకో పిల్లలు అవుతున్నారు చదువు పిల్లలు. ఇప్పుడు మా భవిష్యత్తు ఏదో ఇంతటితో ముగుస్తుంది. కనీసం మిగతా ఫ్యూచర్ పిల్లల భవిష్యత్తు కన్నా కనీసం ఆడ బడైనా వసతి కల్పించాలి కదా. సరే ఈ ఊరు పోయింది, మరి ఆ ఊరికన్నా R&R centre కన్నా కనీసం ఏం వసతులు కావాలి మీకు అని అడిగే ఒక్క నాదులు లేడే మాకు. అవు మీరు ఈ గ్రామం వదలండి, వదలండి, వదిలి కాసి వెళ్ళండి అని కాసి కనీసం ఒక నోటీస్ అని ఇవ్వాలి కదా కలెక్టర్ గారన్నా. అవి మాకు ఎలాంటి సంబంధం లేదు, కట్ట ముగిసింది, కట్ట సగం వరకు వేసినారు, ఊర్లోకి నీళ్ళు వస్తాయి, నీళ్ళు వచ్చినాయి కాబట్టి నీళ్ళు వస్తాయి కాబట్టి మాకు ఎలాంటి సంబంధం ఉండదు, మీరు పోయి R&R సెంటర్లో వసతులు కల్పిస్తున్నాము, మీరు ఆడ పోయి ఇల్లు కట్టుకొని ఉండండి అంటే మేము ఎందుకు వెళ్ళారండి?
నీళ్ళు వచ్చినవి, మమ్మల్ని ఎవరు పట్టించుకునేది లేదు. మాకి నిన్న పాంగొరకు పిల్లాడు చచ్చిపోయా. మొత్తం అంతా సామానల్లా పీక్కొని పోయి పీక్కొని పోయి కొత్తూరు పడేసినారు. ఆ ప్లాట్లో కూడా ఇచ్చినారు ఊకే. ఏమంటే ప్లాట్లు ఇస్తే ఓట్లు వేస్తారు మాకని ఆ ఓట్లకి ఇచ్చకే ప్లాట్లు ఇచ్చినారు అనుకుంటా నాకు తెలిసి. మళ్ళీ డబ్బులు వేయచ్చు కదా వాటికి, ఆ ప్లాట్లకు డబ్బులు ఇవ్వచ్చు కదా. కొత్తూరులో పోతే ఏముంది, ఆడ ఊక దీంట్లో రోడ్డు మీద సామాన్ వేసుకుని దాని మీద బరంగా కప్పుకొని కూర్చోవాలా. వాళ్ళు డబ్బులు వేయలే కదా ఇప్పుడు మాకు, వాళ్ళు డబ్బులు వేస్తే మేము కట్టుకునికే.
ఏళ్లు గడిచినా జలాశయం పూర్తి కాకపోవడంతో గ్రామస్తుల ఆలోచన మారింది. అసలు తమ గ్రామం వద్ద రిజర్వాయరే వద్దని ఏళ్లుగా ఆందోళనలు, నిరసనలు, రిలే దీక్షలు చేశారు. జలాశయం వల్ల గద్వాల నియోజకవర్గానికి ఉపయోగం లేదని, నీటి నిల్వ తప్ప ఆయకట్టు లేని రిజర్వాయర్ ఎందుకని ప్రశ్నిస్తున్నారు. అలంపూర్ నియోజకవర్గంలోని ఆర్డీఎస్ ఆయకట్టు సాగునీరు కోసం జలాశయ నిర్మాణాన్ని గత ప్రభుత్వం కొనసాగించింది. చిన్నోనిపల్లి గ్రామస్తులు ఊరు ఖాళీ చేయకపోవడంతో భారీ వర్షాలకు ముంపునకు గురికాక తప్పలేదు.
2004 2005లో అగ్రిమెంట్ అయింది ప్రాజెక్టు. అయ్యి 2004 2005లో పూర్తి చేయలేదు. ఇవి సగంలో మధ్యలో వదిలేసిన కాంట్రాక్టు వదిలేయడం వల్ల మాకు దుడ్లు వచ్చినాయి. అప్పుడే మేము ఎల్లగొట్టింటే మమ్మల్ని ఖాళీ చెప్తుంటే వెళ్ళిపోతున్నాం. 2012 అంటే మాకు దుడ్లు వచ్చి కూడా ఇళ్ళ డబ్బులు వచ్చి కూడా 12 సంవత్సరాలు అయింది. మేము మర్చిపోతుంటే మా అయిపోయి మేము పోవని కూడా అప్పుడు మేము ఏం చేసుకోవాలా, ఇంకా ఎప్పుడైనా ఖాళీ చేయాలని అనుకున్నాం. ఎప్పుడైతే ఒక పిల్లోడు పుట్టిన పిల్లోడు చిన్న 5 ఏళ్ళు 10 ఏళ్ళు అనే
మెల్ల మెల్ల.
ఏం సార్ ఈ ఊరే వెళ్ళిపోవాలి,
ఏం చేస్తారు ఊరు ఎట్లా ఉండరు ఎట్లా చేస్తారు?
ఈ ఉన్న ఊరు వదిలిపోవడం. ఒక పిల్లవాడు పుట్టిన పిల్లవాడు అప్పుడే పోతే ఎట్లా మర్చిపోతుంది.
ఇంకా ఏం చేద్దాం?
కాబట్టి 20 సంవత్సరాల వయసు ఉన్నప్పుడు పోవాలన్నప్పుడు ఎంత బాధ ఉంటుంది సార్. అప్పుడే అదే జరిగింటే మాకు అదే డబ్బులతో మనం గుడిసెలు వేసుకుంటుంటే అన్నీ చేస్తుంటే ఇప్పుడు ఇన్ని సంవత్సరాలు అయినాక గవర్నమెంట్ తప్పు లేదు అయిందిలా. అక్కడ ప్రాజెక్టు పారానీకి లేదు. అక్కడ 16 టీఎంసీలు వాళ్ళకి తుంగభద్ర నీళ్ళుండే అవి లేక ఆ కింది ఊర్లో లేక దీంట్లో కొంతమంది కుట్ర వాళ్ళు ఇక్కడ అసైన్మెంట్ ల్యాండ్ కాజాయనికిన 300 ఎకరాలు కాజాయనికినే తప్ప దీన్ని ఏం రైతులకు ఉపయోగం లేని ప్రాజెక్టు.
పునరావాసం కింద 2013లో గట్టు మండలం ఎర్రగుట్ట వద్ద 50 ఎకరాల స్థలం కేటాయించారు. 27 కోట్లతో మౌలిక వసతులు కల్పించాల్సి ఉండగా రోడ్లు, మంచినీరు, విద్యుత్ సహా ఇతర పనులన్నీ అసంపూర్తిగానే ఉన్నాయి. ప్రభుత్వ బడి పిల్లర్ల దశలోనే వదిలేశారు. డ్రైనేజీ పనులు చేసినా ప్రస్తుతం అక్కరకు రాకుండా పోయాయి. ప్రస్తుతం అక్కడ నివాసం ఉండే పరిస్థితి లేదు. అయినా ముంపునకు గురైన కుటుంబాలు ఖాళీ చేసి పునరావాస గ్రామానికి తరలి వెళ్తున్నారు.
కన్నతల్లి లాంటి ఊరిది. కన్నతల్లి పోయినప్పుడు మనకి ఎంత బాధ ఉంటుంది? ఆ బాధ ఎవరికి అర్థం కాదా? ఈ ఊరు ప్రజలు అమాయకులు. వేరే ఊర్లలో అయితే పోరాడేటోళ్ళు, కానీ ఈ ఊర్లో ఎవ్వరూ ఏమనరు, ఎవరిని ఏ వ్యక్తిని ఏమి అనలేరు. దానికి నిదర్శనం ఇదే. ఇంత జరుగుతున్నా నోరు మూసుకొని ఊకే వెళ్ళిపోతున్నారు చూడు, ఈ వ్యక్తులది ఇది, వీళ్ళ మనస్తత్వాలు ఇవి. అట్లాంటి మనస్తత్వం గల వాళ్ళని ఇంత అర్ధాంతరంగా ముంచేస్తున్నారు అని అంటే అది ఏం చెప్పలేం, మాటల్లో ఏది చెప్పడానికి రాదు.
వరద నీటిని మళ్లించేందుకు అధికారులు ప్రయత్నిస్తుండగా ఆ నీటితో కింద ఉన్న బోయలగూడెం, లింగంపురం గ్రామాల పొలాలు ముంపునకు గురవుతున్నాయి. ఇప్పటికీ జలాశయం పనులు 80% పూర్తయ్యాయి. అసంపూర్తిగా ఉన్న కట్ట వద్ద వరద నీరు పూర్తిగా నిండింది. ఆ కట్ట తెగితే దిగువన ఉన్న 3-4 గ్రామాలకు ముంపు తప్పదని గ్రామస్తులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ముంపునకు గురైన ప్రాంతాలను సందర్శించిన గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి ప్రభుత్వం తక్షణం స్పందించి చర్యలు చేపట్టాలని కోరారు.
ప్రభుత్వం ఎమ్మనే స్పందించి వాళ్ళకి ముంపు గ్రామంకి ఏమేమి బెనిఫిట్స్ ఉంటాయో రిహాబిలిటేషన్లో ఛార్జెస్ కానీ, అదే పని దినాలు కానీ, అదేవిధంగా ఇమ్మీడియట్గా కొంత డబ్బులు ఇస్తే వాళ్ళకి ఇమ్మీడియట్గా చేంజ్ చేసుకునే అవకాశం ఉంటుంది. మళ్ళీ రిహాబిలిటేషన్లో మొత్తం కంప్లీట్ పనులు కాలేదు, ఇంకా స్కూల్ పనులు కానీ, అదేవిధంగా డ్రైనేజ్ వ్యవస్థ కానీ, తాగునీటి సమస్య కూడా తీవ్రంగా ఉంది. మళ్ళీ ఈ సమస్యలన్నీ పూర్తి చేస్తే ఇమ్మీడియట్గా నీళ్ళు, కరెంటు, పవర్ సమస్య కానీ, ఈ సమస్యలల్లో తీర్చిపోతే వాళ్ళ ప్రజలు అక్కడ సుఖంగా ఉంటారు. మరి ప్రజలకు కొంత ఇబ్బంది కలుగుతుంది.
చిన్నోనిపల్లి ముంపు నుంచి బయటపడాలంటే గ్రామాన్నంతా ఖాళీ చేయాలి. అందుకు అవసరమైన ఖర్చులు బాధిత కుటుంబాలకు అందించాలి. పునరావాస గ్రామంలో మౌలిక వసతులు యుద్ధ ప్రాతిపదికన కల్పించాల్సిన అవసరముంది.